గోచారం ఒక రకంగా ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకు ఇబ్బంది అంటే పని ముందా శని ముందా అంటాం చూసావా? ముందు చూస్తే పెద్ద నుయ్యి, వెనక చూస్తే పెద్ద గొయ్యి. ముందుకెళ్ళినా పడతాం, వెనక్కి వచ్చినా పడతాం. వెనక్కి ఒక్క కాడు వేసినా ప్రమాద స్థాయిలోకి వెళ్తాం, ముందు అడుగు పెట్టినా ప్రమాద స్థాయి. రెండు ప్రమాదములు కొంచెం ఉన్నాయి. ముందున ప్రమాదమే, వెనక ప్రమాదమే. వెనకాతల శత్రువు వెన్నుపోటు, ముందున ప్రమాదమైనటువంటి హెచ్చరిక. శత్రువు పొంచున్నాడు, ముందును కూడా ఒక తుపాకీ పట్టుకుని కూర్చున్నాడు. ముందుకు ఒక అడుగు ఎత్తే చంపేస్తానని, వెనకాల అడుగు ఎత్తే వెనకాల వాడు పొడిచి రెడీగా ఉన్నాడు. అంటే గుప్త శత్రువులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, మిత్రులు శత్రులుగా మారే అవకాశం కూడా ఉంది. మిత్రులు శత్రులుగా మారే అవకాశం ఉన్నది. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. అంతకుముందు శత్రువులు కూడా ఇతను వీళ్ళ తాలూకా నైపుణ్యత ఏంటంటే గురుబలం ఉన్నటువంటి రాశి కదా మీనం అంటే గురుడు అధిపతి, మీనానికి అధిపతి గురుడు. త్రిదివాధిపత్యంలో ఉన్నాడు, బాహుబలంతో ఉన్నాడు, సోదర స్థానంలో ఉన్నాడు, సోదరుని స్థానంలో ఉన్నారు. వీళ్ళకి అందరూ ఏమంటే కుటుంబ శత్రుత్వం, వ్యాపారం నుండి వ్యాపార శత్రుత్వం, ఉద్యోగం నుండి ఉద్యోగంలో ఉద్యోగస్తుల శత్రుత్వం, అంటే ఇలా ఎక్కడుంటే అక్కడ శత్రుత్వం అన్నది చాలా ప్రమాదకరంగా ఉంది. తగు జాగ్రత్త అవసరము. మీరు రామ అన్న ఏదో బూతులాగా అవతలోడు కనబడుతుంది, గొడవ వస్తుంది. అది జాగ్రత్త. ఈ భాద్రపద మాసం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్త అవసరం. మంచి ప్రవర్తన ఉన్నా చెడుకు అవకాశం లేకపోలేదు. నిందాపనిందలు ఈ మాసవారి ఫలితంలో ఏం చెప్తున్నారంటే నిందాపనిందలు, అవమానములు, శత్రుబాధ, రుణముల పీడిత, అనారోగ్య సమస్య, తొందరపాటు, శ్రమ, వృధా ప్రయత్నములు, ఇలాంటివన్నీ ఎన్ని ఉన్నాయి. ఎంత ప్రదంగా ఉండాలంటే అంత చాలా నిర్భయ, చాలా నిర్భరత అవసరము, శాంతం అవసరము, కోపోద్రేకం తగదు. ఎంత సహనాన్నైనా పరీక్ష పెడుతుంటారు. ఇక్కడ చూసారా, మీరు శాంతంగానే ఉంటారు, సహనంగానే ఉంటారు, కానీ గెలుకుతుంటారు, పరీక్ష పెడుతుంటారు. ఆ పరీక్షను తట్టుకోగలిగితేనే ఒడ్డుకు వస్తారు. ఎంత ప్రమాదమైన స్థితిలో ఉన్నారో అది అర్థం చేసుకోండి. చాలా సున్నితంగా చేప నీటిలో ఈదుతుందంటే అలసట వచ్చింది, కొన్ని ఎక్కడికి వెళ్దామన్నా సరే గేలాన్ని చిక్కుపడుతున్న భయం, అలా ముందుకెళ్తే వల్ల చిక్కుపడిపోతున్న భయం, కానీ ఈదుతుంది, అలుస్తుంది.
అందుకే ఆ చేపను పెడతాడు ఇక్కడ, చేపకి ఈత మెప్పుతావా అని. అది కష్టాలైనటువంటి ఆ నీటిలో ఎలా ఈత్తుందో ఆ అలసటతో ఈత్తుంది, ఆనందంతో ఈత్తడం లేదు. ఏమో ఏ ఆటగాడి చిక్కడిపోతానో, ఎవడికి బలైపోతానో అన్నటువంటి బాధ వ్యాకోచిస్తుంది, బాధపడుతుంది. ఒక్కసారి నేను చెప్పిన విషయాన్ని మీరు పరిశీలించినట్టుగైతే నేను అదే చెప్తాను, నా తాలూకు వీడియోస్ని ఒకసారి చూడండి అయ్యా, వినండి, ఏం చెప్తున్నానో మీరు వినాలి. అందరూ చెప్పినట్టుగా పొగడ్తలతో నింపను, ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా గోచారం చెప్తాను. దాన్ని మీరు ఏ విధంగా మలుచుకుంటారో, జాగ్రత్తలు పాటిస్తారో తెలుసుకుని జాగ్రత్తలు తెలుసుకోరు. వాళ్ళు ఎవరో చెప్పారంట, వాడు చెప్పింది వింటానంటారు. అయ్యా గోచారణ ఉంది, ఇంత జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త, భయం నాస్తి, కోపం ఉద్రేకం పనికిరాదు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అదే కొంతమంది అంటారు కాంతివంత సంవత్సరం దూరంలో ఉన్నటువంటి ఎక్కడో గ్రహాలు నేను ఏం చేస్తాయ్యా అంటారు. అది వాస్తవమే. మరి సిలబస్ ఎందుకు పుట్టింది? సిలబస్లో రాసినటువంటి విధానాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇలాగ మన చర్చిలోకి వెళ్తే దాని విషయం తెలుస్తుంది. ఈ 5 నిమిషాల ప్రోగ్రాంలు ఏం తెలియదు. చర్చించాలి. ఆ చర్చించడానికి ఎవరైనా సమర్థవంతమైనటువంటి వ్యక్తులు ఉన్నట్టుగా చర్చిస్తాం. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని తెలియకుండా జాగ్రత్తలు అవసరము, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, చిక్కులు ఉంటాయి, నిందలు ఉంటాయి, ఇవన్నీ చెప్పుకొని వస్తున్నాను. కానీ జాగ్రత్తలు ఎంత అవసరమో అంత అవసరము. భూమి సంబంధించినటువంటి రైతాంగం ఉంది. రైతాంగం చెప్తాను, మీరు ఏ పంట పండించినా తిరుగులేదు, మీకు డబ్బు వస్తుంది. కానీ రుణములు అనేది తీరదు. రుణాల విషయంలో జాగ్రత్త అవసరము. రుణం చేసేటప్పుడు ఆలోచించి రుణం చేయండి. ఏది ఏమైనా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా లేకపోలేదు. మీ మంచి తెలివితేటలు ఉన్నాయి, మంచి ప్రావీణ్యత ఉంది, అన్ని రకాలైనటువంటి అభివృద్ధిని కాంక్షించే మనస్తత్వం ఉన్నవాళ్ళు కాబట్టి కొంత కష్టపడినా అలసత్వం ఏర్పడినా సుఫలితాలు మెల్లిగా వస్తాయి. ఏదో తొందరగా మనకి నెగిటివ్ వచ్చేసింది కదా, మనం ఏమో అయిపోతాం, వేస్ట్ అయిపోతాం అని నిరుత్సాహపడకండి. ఎప్పుడైనా నిరుత్సాహపడేవాడు నాశనాన్ని కోరుకు నాశనం అయిపోతాడు. ఆశపడేవాడు అభివృద్ధిలోకి వెళ్తాడు, దురాశపడేవాడు దుఃఖాన్ని పోతాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఇవ్వండి. ఇది ఈ వినాయక చవితి రోజు వినాయకుడిని కుటుంబ సమేతంగా కూర్చొని పూజ చేయండి. మంచి సుఫలితాలు మీ కుటుంబాల మీద పడాలి. మీరు మంచి అభివృద్ధికి రావాలని ఆశిస్తూ మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.